ఇప్పుడు నేను గద్దరైన ఉపన్యాసం అనేది ఎప్పుడైనా ఇచ్చిన కదా ఎందుకంటే ఆ మాట చెప్పాలి నాకైతే మిగతానికి ఏమని ఉందలేదు కానీ నాకు విప్లవోద్యమం యొక్క నిర్మాణంతో సంబంధం లేదు కానీ మార్సిజంతో సంబంధం ఉన్నందుకు రాసిన రాసిన దాంతో పాటుగా మంచి పేరు వచ్చింది అది వచ్చింది ఈ పేరు మీద మన అందుకనే మాయా ధని సూపుకు నరుని బతుకు బొంగరమై పాయరా నువ్వు మూసుకొని ఉన్నా అది తోసుకొని వస్తుంది నువ్వు తాళమేసుకున్నా అది గాల మేస్తుందన్నాం నువ్వు వలిసి నిదురలుంటే అది కుదిపి లేపురన్నాం ఎంట్రికంత సందులి అది ఎక్కడ చొరవడుతుంది యాడుంది దీని బలం ఎట్లొచ్చినదంటవా నీ చేతులోని సెల్లుతోని శేకాండస్తుంది దాని సాబుయాడ ఉంటదో దని సాబు కారి ఎవడో కనుకుందమని చూస్తే కనుకుందమని పోతే అది కాడు అంటగడుతుంది అద్దారంగీ మాయా నువ్వు సెరుకు సాగు చేస్తే నీకు నీ శంపకు ముద్దిస్తుంది నువ్వు నిమ్మ కొబ్బరిని చూసి నీ నిమ్మ కొబ్బరిని చూసి రమ్మనకనే వస్తుంది నీ నిమ్మ నీరు సెరుకు నీరు కమ్మరి కమ్మని కొబ్బెర నీరు ఘోరం తప్పలేవరు ఘోరం తప్పలేవరు విండును సీసంతా నీళ్లే నిండును పైసు ముద్దెరగట్టి పైసు ముద్దెరగట్టి స్ప్రైట్ చేతికి అద్దాలి మాయా నువ్వు మావిడి తోట ఆ వెతికే నీ దేవ నెతికి వస్తుంది బాగా కవిత్వం రాసా కూసుని నేను కూడా రాస్తుంటా ఎట్లా అనంతకాంతి పుంజములతో పాడుకో నేను సొంతం రాసుకుంటా అవి ప్రపంచానికి అడగదు గద్దరు నువ్వు మామిడి తోట విడితే వస్తుంది నీ మెరప జాడ తెలిసి తన మేడ నిడిసి వస్తుంది నీ మామిడదే గుంటది నీ మెరుపనదే కొంతది ఘాటును దగ్గిస్తుంది ఘాటును దగ్గిస్తుంది రేటును దంచేస్తుంది సాసు ప్యాకు చేతికిచ్చి సాసుకు చేతికిచ్చి చప్పరించమంటది మాయా ఇది సామ్రాజ్యవాదం అంటే ఎవరికర్త కాదు ఇది బౌల జాతి దోపిడంటే బతుకు వట్టదురన్నా ఇది పద్ధతి ఉంటది ఇది ఓసదు మాలంటే అది తెలుగు యొక్క వాడాలని తెలిపినోళ్ళు ప్రజా కవి వేమన తొలుత మన అన్నమయ్య నాసరు మన గద్దరన్న శుద్ధాల హనుమంతులు అద్దారంగ మాయ అనే పదము గుట్టుట కొరకు నువ్వు ఏమి చెయ్యవద్దు అన్నిటిని మరిసిపోయి అట్లా తిరుగుకుంటా పోతే ఆ పాట అదే వస్తుంది నువ్వు లోన చేవేంద్రుడు మమ్మట్టుని ఆనంద వర్ధనుని కుంతకుని వక్రోక్తిని అన్ని చదివితే అప్పుడు అలరించే పద్యమని ఉత్పల చందము కంద పద్యాలు వస్తే యువనికి చదివిలు మన పెడతారు పాట పాట శత్రులకు

నీ పాల కూడా వాడిపోయినా వాలి కొనుకపోతుంది నీ టమాట కుల్లిపోయినా మా అత్తపోయి మిత్రుడు నీ టమాట పిల్లి పాలవంటి ఎవరంటాడు కాల నొప్పుల ఎదురొద్దండి డబ్బు మొదలు అవుతాం ఎందుకంటే అన్ని ప్రమాణాలను అన్ని గూడలు కూడగొట్టు వాడు ప్రజా నిజమైన కలివాడు నీ టటైన ఉంటది నీ మొక్కిన మైదా దాపుని సిక్కగా రుప్పేస్తుంది కోటంగు నీ పూదీన నీ పూదీన ముదిరిపోయిన వచ్చి కోసుకెళ్తుంది అన్నిటినీ గలిపి బాగా అదే రుబ్బుతుంటది కోటంగు మసాలాతో విసురుతుంటది మ్యాగీ చుట్టల చేసి లొట్టల నేయిస్తుంది మ్యాగీ చుట్టల చేసి లొట్టల నేయిస్తుంది అంతవరకు ఉండదు గుడుకు దగ్గర ముందే గుడుకు దగ్గర ముందే అద్దాల అంటది మహాయా చాలా పెద్ద పాట అది ఎట్లంటే జాతర ఆంధ్రలో మొదలవుతాయి చింతానం మాటగా నడుస్తుంటుంది అద్భుతంగా చింతానంలో బుహారు చాలా సీరియస్ గా వస్తాడు అక్కడ జాతరలో ఇప్పుడు స్వామివారు ప్రదేశిస్తుంటారు ఈ రెండు మధ్యలో పంచాలి ఇప్పుడు అందుకని బుక్ పేరు కూడా జాతర లాగా మహత్తరంగా తిరుమల లాగా మార్చిన వచ్చిందే వాళ్ళ వాళ్ళద్దరి కోసం చక్రపాణి గారు ఆ గౌరన్న రాత్రి కూడా మన గడవకుండా చాలా చాలా దూరం పోతుందని వాళ్ళని తర్వాత చేస్తారు తర్వాత వచ్చినప్పుడు మా అప్పటి అంటే వాకి చూసే పని మనిషిని వచ్చినప్పుడు చూసుకొని ఛాయ చేతికిచ్చి మంచి ముచ్చట్లు పెట్టేది ఇప్పుడు అంటుదో పని మనిషిని ఇంట్లో రానిస్తలేదు వాకిలుసా వచ్చినా మాట్లాడదేంది వాకిలి బిన్నీ దిశ దిశ్వాసరు వచ్చింది అన్నిట్లో వచ్చి గుంజి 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 అమెరికా పోతున్న పైసలు వీళ్ళేం బడ్జెట్ ఇట్లా ఆ బడ్జెట్ ఇట్లా అరే ఒక్కడు మాటలు అందరూ అమర్తడు కనుక మిగిలింది మరొక మిగిలింది కవులు కవులు మాట్లాడితే కటకటాలు